హాయ్ ఫ్రెండ్స్, రోజుకొక మంచి మాటలో ఈరోజు ఓషో జీవిత చరిత్ర నలభై రోజు ఇందామండి. నిన్నటి రోజుని ఓషో బిఏ పూర్తి చేసిన తర్వాత జబల్పూర్ వదిలి సాగర్ విశ్వవిద్యాలయంలో ఆ ప్రొఫెసర్ రమ్మంటం, అక్కడికి వెళ్ళటానికి సిద్ధపడటం, ఆ విద్యాలయం యొక్క విశేషాలు కూడా చెప్పటం కూడా విన్నాం కదా. ఈరోజు మరి మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈ సాగర్ విశ్వవిద్యాలయాన్ని స్థాపించిన వ్యక్తి ప్రపంచంలోని గొప్ప గొప్ప ప్రొఫెసర్లతో పరిచయం కలిగిన వాడు. సాగర్ ఆయన జన్మస్థలం. ఆయన పేరు డాక్టర్ హరిసింగ్ గౌర్. ఆయన ప్రఖ్యాతిగాంచిన న్యాయస్థానం అధికారి కూడా. ఆయన చాలా ధనం సంపాదించాడు. ఎప్పుడూ ఓ చిల్లిగవ్వ కూడా ఏ బిచ్చగాడికి ఏ సంస్థకో ఇవ్వల, ఎలాంటి దాన ధర్మాలు కూడా చేయలే. ఆయన అందరికీ అతి పిసినారిగానే తెలుసు. అప్పుడు ఆయన ఈ విశ్వవిద్యాలయాన్ని స్థాపించి తన లక్షల సంపాదన అంతా ఈ విద్యాలయానికి ఖర్చు పెట్టాడు. ఒకసారి నాతో ఇలా అన్నాడు ఆయన, నేను పిసినారిగానే ఉండిపోయాను, బీద వ్యక్తిగానే పుట్టాను, చాలా బీదవాణ్ణి. ఒకవేళ అందరిలాగా నేను కూడా దాన ధర్మాలు చేసి ఉంటే, ఆసుపత్రులకు, బిచ్చగాళ్లకు, అనాథలకు దానం చేసి ఉంటే మరి ఈ విశ్వవిద్యాలయం ఉండి ఉండేదా? కాదు కదా అనేవాడు. ఆయన తన జీవితంలో ఒకే ఒక సంకల్పం పెట్టుకున్నాడు. ఆయన జన్మస్థలంలో ప్రపంచంలోని గొప్ప విశ్వవిద్యాలయాలు ఒకటిగా ఉండాలి అని. ఆయన జన్మస్థలంలో గొప్ప విశ్వవిద్యాలయం ఉంటే మరి ఎంతోమందికి జ్ఞానాన్ని కూడా బోధించవచ్చు అన్నటువంటి సత్యాన్ని ఆయన తెలుసుకున్నాడు. అనుకున్నట్లుగానే ఈ లోకంలో అతి గొప్ప విశ్వవిద్యాలయంలో మరి దాన్ని ఒక అద్భుతమైనటువంటి దానిగా తీర్చిదిద్దగలిగాడు. ఆయన బ్రతికున్నప్పుడు ప్రపంచంలోని గొప్ప ప్రొఫెసర్లని అన్ని దేశాల నుంచి సాగర్ విశ్వవిద్యాలయానికే రప్పించేవాడు. ఆయన వారికి రెట్టింపు జీతాలు మూడు రెట్లు ఇచ్చేవాడు. ఏ వాళ్ళు ఏం కోరితే అవి కూడా ఇచ్చేవాడు, సౌకర్యాలన్నీ కూడా. పైగా పెద్ద పనేమి కూడా ఉండేది కాదు. ఎందుకంటే అందులో ఒక వెయ్యి మంది విద్యార్థులే ఉండేవారు. భారతదేశంలో ఓ చిన్న కాలేజీలో ఉన్నంత సంఖ్యలో విద్యార్థులు సాగర్ విశ్వవిద్యాలయంలో ఉండేవారు.
నిజానికి ఒక వెయ్యి మంది విద్యార్థులు అంటే అంత పెద్ద సంఖ్య ఏమీ కాదు. ఆయన ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం మాత్రమే భరించగలిగినన్ని విభాగాలు అన్నీ సాగర్ విశ్వవిద్యాలయంలో నిర్మి ఏర్పాటు చేశాడు. ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయంలో దాదాపుగా మూడు వందల యాభై విభాగాలు ఉన్నాయి. ఆయన ప్రపంచంలో ఉండే అన్ని విభాగాలు సాగర విశ్వవిద్యాలయంలో ఆవిష్కరించాడు కూడా. అందులో విద్యార్థులు ఉండేవారు కాదు, కానీ పూర్తి సంఖ్యలో అధ్యాపకులు, ప్రొఫెసర్లు మాత్రం, అలాగే స్టాఫ్ కూడా ఉండేవారు. విభాగం head, assistant professor, professor, lecturer అందరూ కూడా ఉండేవాళ్ళు. ఆయన అనేవాడు, మీరేమీ చింతపడొద్దు, మొదట విశ్వవిద్యాలయాన్ని గొప్పగా చేయండి, విద్యార్థులు వాళ్లే వస్తారు, తప్పనిసరిగా వచ్చి తీరుతారు. అప్పుడు అందరూ ప్రొఫెసర్లు విభాగంలోని హెడ్స్, డీన్స్ యోగ్యులైన తెలివైన విద్యార్థుల కోసం వెతికేవారు. వేదాంత విభాగానికి హెడ్ అయిన ప్రొఫెసర్ ఎస్ఎస్ రాయ్ కళ్ళు నాపై పడ్డాయి. నేను ప్రతి సంవత్సరం అంతర్ విశ్వవిద్యాలయం వివాదాల పోటీ కోసం ఆ విశ్వవిద్యాలయానికి వెళ్ళేవాడిని. నాలుగు సంవత్సరాల నుంచి నేను నిరంతరం గెలుస్తున్నా. ఆయన నాలుగేళ్ల పాటు నా నినాదాన్ని వింటూనే ఉన్నాడు. ఆయన న్యాయ న్యాయ నిర్ణేతల్లో ఒకడు. నాలుగో ఏడు ఆయన నన్ను తన ఇంటికి పిలిచి, నేను నీ కోసం ఇంకో ఏడాది ఎదురు చూస్తాను. ఇంకో ఏడాది తర్వాత ఆ మరుసటి సంవత్సరం అంతర్ విశ్వవిద్యాలయ వివాదాల పోటీ కోసం నువ్వు తప్పనిసరిగా వచ్చి తీరుతావు అన్నాడు. నువ్వు వాదించే విధానం చాలా విచిత్రంగానే ఉంటుంది. కొన్నిసార్లు నీ వాదనకి నేనెంతో మంత్రముగ్ధులను చేసేటంతగా ఎంతో విచిత్రంగానే ఉంటుంది. అసలు నువ్వు ఆ కోణంలోంచి ఎలా చూడగలిగావు అని అనిపిస్తుంది. కొన్ని సమస్యల గురించి నాకై నేను ఆలోచిస్తూ ఉంటా, కానీ నేనెప్పుడూ ఆ వైపు నుంచి ఆలోచించేవాడిని కాదు. బహుశా సాధారణమైన మనసుకు తోచే పక్షాన్ని నేను వదిలేస్తావేమోనని నాకు తట్టింది. నువ్వు ఎవరికి కలిగినటువంటి ఒక ఆలోచనని మాత్రమే ఎన్నుకుంటావేమో అనిపించేది. నాలుగేళ్ల నుంచి నువ్వు గెలవటానికి కారణం కేవలం నీ వివాదం అద్వితీయంగా ఉండటమే. దానికి జవాబు ఇవ్వటానికి ఎవరు సిద్ధంగా ఉండేవారు కాదు. వాళ్ళెవరూ దాని గురించి ఆలోచించనైనా ఆలోచించి ఉండలా. అందుకే వాళ్ళు నిరత్రులైపోతారు. నీ వ్యతిరేకవాదాలన్నీ నువ్వు ఎంత హీనంగానో తొక్కేసి కుదించేవాడి. ఎవరికైనా వారిపై జాలి కలుగుతుంది. మరి మేము మాత్రం ఏం చేయగలం? నేను నీకు వందకు తొంభై తొమ్మిది శాతం మార్కులు ఇస్తున్నా.
నీకు మాత్రం వంద మార్కుల కంటే ఎక్కువే ఇవ్వాలనుకునేవాడిని. కానీ ఆ తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన జనాలకి నేను ఒక ప్రత్యేక విద్యార్థి పట్ల పక్షపాతంగా ఉన్నానని కూడా అనుకుంటున్నారు. ఎందుకంటే ఎవరు కూడా అంతకుముందు యాభై శాతం మార్కులు దాటి వెళ్ళాల. నేను నిన్ను మా ఇంటి విందుకు ఆహ్వానిస్తున్నా. అంటే నువ్వు జబల్పూర్ విశ్వవిద్యాలయాన్ని వదిలేసి ఇక్కడికి వచ్చేయమని చెప్పటానికి. ఇది నీ నాలుగో సంవత్సరం. నువ్వు గ్రాడ్యుయేట్ కాగానే అక్కడ చదువు అయిపోతుంది. పోస్ట్ గ్రాడ్యుయేషన్కి నువ్వు ఇక్కడికి వచ్చేసేయి. నేను నిన్ను నా విద్యార్థిగా ఉండే అవకాశాన్ని పోగొట్టుకోలేను. ఒకవేళ నువ్వు ఇక్కడికి రాకపోతే అప్పుడు నేనే జబల్పూరు విశ్వవిద్యాలయానికి నేనే వస్తాను, రావాల్సి ఉంటుంది అన్నాడు. వద్దు వద్దండి, లేదు లేదు, మీరు అంత కష్టపడాల్సిన పని లేదు, నేనే ఇక్కడికి వస్తాను సార్. ఎందుకంటే ఈ స్థలం కూడా నాకు ఎంతో ప్రియమైనది అన్నా. నిజంగా ఇది ప్రపంచంలోని అతి అందమైన ప్రదేశాల్లో నిర్మించబడిన విశ్వవిద్యాలయం. అది ఎలాంటి స్థలంలో ఉందంటే కొండల దగ్గర ఓ అత్యంత విస్తారమైన పెద్ద సరస్సులో సరస్సు దగ్గరలో ఉంది. ఎన్నో పెద్ద వృక్షాలు, మరి ప్రాచీనమైన చెట్లు, అది ఎంతో నిశ్శబ్దంగా ఉండే స్థలం. అక్కడ ఉండటమే కావలసిన విద్యాభ్యాసం అనిపించేలాగా ఉంటుంది ఆ చోటు. అందుకే ఆ స్థలం నాకు ఎంతో ప్రియమైంది. సార్, మీరేమి చింతపడనక్కర్లా, నేను తప్పనిసరిగా ఇక్కడికే వస్తాను. కానీ మీరు నన్ను ఇక్కడ వివాద చర్చ వివాద చర్చల పోటీలో మాత్రమే చూశారు. మీకు నా గురించి పెద్దగా తెలియదు. నేను మీకు పెద్ద ఇబ్బందికరంగా, ఒక ఉపద్రవంగా మారవచ్చేమో. మీరు నిర్ణయం తీసుకునే ముందు నా గురించి ప్రతిదీ తెలుసుకోవాలని కోరుతున్నా అన్నాను. ప్రొఫెసర్ రాయ్ అన్నారు, నీ గురించి ఏమీ తెలుసుకోవాలని నేను అనుకోవటం లేదు నాయన. నిన్ను చూడటం, నీ కళ్ళను చూడటం, నువ్వు విషయాలు చెప్పే విధానం చూడటం వలన, వాస్తవం పట్ల నీ దృక్పథాన్ని చూడటం వలన నాకు నీ గురించి తెలిసింది కొంత కాస్తంత చాలు, అది సరిపోతుంది. ఇక ఇబ్బందులు ఉపద్రవాల గురించి మాట్లాడి నన్ను భయపెట్టాలనుకోకు. నువ్వు ఏం చేయాలనుకుంటే అది నువ్వు చేయొచ్చు అన్నాడు. సరే, అయితే గుర్తుంచుకోండి కొన్ని విషయాలు. ఆర్థిక పరంగా నేను ఎప్పుడూ ఇబ్బందులు పడుతూ ఉంటా. కాబట్టి నేను మిమ్మల్ని నిరంతరం డబ్బులు అప్పు అడుగుతూనే ఉంటా. మళ్ళీ ఆ అప్పు ఎప్పుడు తీర్చను కూడా. ఎందుకంటే ముందుగానే అన్నీ చెప్పటం చాలా అవసరం. అలా కాకపోతే ఆ తర్వాత మీరు అంటారు, ఇది నువ్వే ముందు ఎందుకు చెప్పలేదని చెప్పి. నాకు ఎప్పుడు కావాల్సి వచ్చినా సరే మీరు నాకు డబ్బులు అప్పు ఇవ్వాల్సింది. ఒకవేళ నేను అప్పు తీసుకుంటానని చెప్పినా అది నీకు తిరిగి ఇవ్వబడదు. మీ వైపు నుంచి ఆ డబ్బులు పోయినట్లే నేను అర్థం చేసుకోండి.
నాకు ధనం వచ్చే ఎలాంటి ఆధారం ఇక లేదు కదా, అందుకే నేను ఎలా తీరుస్తాను మీ అప్పుని? ఇక రెండవది, మీరు నాకు విశ్వవిద్యాలయంలో డబ్బులు చెల్లించాల్సిన డబ్బులు చెల్లించని అవసరం లేకుండా భోజన వసతి కూడా ఏర్పాటు చేయాలి ఉచితంగానే. ఇక మూడవది, మీరు వైస్ ఛాన్సలర్ని అడగండి. ఎందుకంటే నాకు ఆయన తెలీదు, నాకు ఆయన పరిచయం చేయండి ఒక్కసారి. ఆయన ప్రత్యేకమైన స్కాలర్షిప్ అంటే విద్యార్థి వేతనం నేను అడుగుతా. ఆయన నాకు ప్రత్యేక స్కాలర్షిప్ ఇవ్వగల అధికారం ఉన్నవాడు అతనే కదా. మిగతా స్కాలర్షిప్లు ఉన్నాయనుకోండి, అవి చిన్న చిన్న మొత్తాలే. బాగా చదువుకొని ప్రజ్ఞగల బుద్ధిమంతులు ఎవరైనా సరే విద్యార్థులకు ప్రథమ శ్రేణిలో బంగారు పతకాన్ని పొందిన వారికి ఇచ్చే స్కాలర్షిప్లు ఉన్నా మిగతా స్కాలర్షిప్ల కన్నా మూడు రెట్లు ఎక్కువ ప్రత్యేక స్కాలర్షిప్ నాకు మీరు వచ్చేటట్లు చూడాలి. నిజానికి అది ప్రత్యేకమైనది, ఎందుకంటే దాన్ని వైస్ ఛాన్సలర్ ఎవరికైనా ఇవ్వచ్చు. ప్రజ్ఞ గలవారికి లేక ప్రజ్ఞ లేని వారికి, విశ్వవిద్యాలయంలో లిస్టులో ఉన్నవారికి లేక అలా లేని వారికి కూడా స్కాలర్షిప్లు ఇవ్వగల అధికారం ఉన్నవాడు ఆయన. అది ఆయన వ్యక్తిగత ఎంపిక. ఎందుకంటే ఒకవేళ వాళ్ళు నా క్యారెక్టర్ సర్టిఫికెట్ అడగటం కనుక మొదలుపెట్టారంటే ఇక నేను దాన్ని ఇవ్వలేను కదా. నేను అంతకుముందు చాలా కాలేజీలో చదివాను, మీకు తెలుసు, చెప్పాను గతంలో కూడా. నన్ను చాలాసార్లు కాలేజీలోంచి బయటకు గెంటేసేవారు. ఈ నాలుగేళ్ల కాలంలో అందరూ ఒకే కాలేజీలో చదువుతారు చాలామంది, కానీ నేను అన్ని కాలేజీలు తిరిగి వచ్చాను. అందుకని నేను ఇవ్వగలిగిన పత్రాలన్నీ నన్ను కాలేజీ నుంచి బయటకు గెంటేసిన ఆజ్ఞాపత్రాలే. నేను ఒక మంచి ప్రమాణ పత్రాన్ని కూడా ఇక్కడికి తీసుకురాలేను. కాబట్టి మీరు నన్ను సిఫార్సు చేయాల్సిందే. మీరే నా గుణగణాల పత్రం కావాలి అన్నాను. అప్పుడైనా నువ్వు దేని గురించి ఏమీ బెంగపడవద్దు, తప్పనిసరిగా నేను చెప్పినట్టు రా అంటే మరి ఆయన మాటలు నమ్మిన యూనివర్సిటీలోనే చేరానండి. నేను ఆ యూనివర్సిటీలో ప్రథమ శ్రేణిలోనే వచ్చాను చదివి, బంగారు పతకాన్ని కూడా గెలిచాను. కానీ నేను అనుకున్న ప్రకారమే అందరూ ఎదురుగుండానే ఆ బంగారు పతకాన్ని ఒక బావిలో పడేశాను. ఆ దృశ్యం చూసి విశ్వవిద్యాలయం అంతా అవాక్కైపోయింది. దీంతో నేను యూనివర్సిటీలో ప్రథమ శ్రేణిలో వచ్చానన్న సంగతిని కూడా పడేశాను నా మనసులో నుంచి. కాబట్టి ఎవ్వరూ నాకంటే తక్కువగా అనుకోవటం అక్కర్లేదు. నేను అసలు ఏమీ కాను అంటూ అక్కడున్న వారందరితోనూ చెప్పాను.
మీరు నమ్మరు కానీ విశ్వవిద్యాలయంలో ఎందుకున్నాను అంటే నేను పాగల్ బాబాకి ఎంఏ చేస్తానని వాగ్దానం చేశాను. అందుకే విశ్వవిద్యాలయంలో ఉన్నా. ఈ విద్యాలయంలో ఇంకా ఉన్నత విద్య అభ్యసించడానికి విద్యార్థి వేతనాన్ని ఇస్తుంది. కానీ నేను వద్దన్నాను. ఎందుకంటే నేను ఇక్కడ వరకే చదువుకుంటానని వాగ్దానం చేశాను కనుక. నీకేమైనా పిచ్చా? ఒకవేళ నువ్వు నేరుగా ఉద్యోగంలో చేరినా నీకు ఈ వేతనం వేతనం వలన వచ్చిన దానికన్నా ఎక్కువ రానే రాదు. ఈ వేతనం రెండేళ్ల నుంచి ఎంతకాలం కావాలంటే అన్నేళ్ల దాకా మీ ప్రొఫెసర్లు సిఫార్సు చేస్తుంటే అలా ఇస్తూనే ఉంటారు. ఈ అవకాశాన్ని వదులుకోవద్దు అన్నారు అందరూ. నేను అన్నాను, బాబా నన్ను ఓ పీహెచ్డీ తెచ్చుకోండి అని అడగాల్సింది పోయి ఊరికే ఆ డిగ్రీ వరకే అన్నాడు. మరి నేనేం చేయను? ఆయన నన్ను ఎప్పుడూ ఏమీ ఇంకొక విషయం అడగల. ఆయన దాని గురించి తెలుసుకోకుండానే మరణించాడు. మా ప్రొఫెసర్ నన్ను చాలా బ్రతిమాలి ప్రయత్నించాడు. కానీ నేను ఆయనతో ఒక మాట అన్నాను, ఇంకా దాని గురించి మర్చిపోండి, ఎందుకంటే నేను ఒక పిచ్చివాడికి ఇచ్చిన మాట నెరవేర్చడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను అన్నాను. బహుశా ఒకవేళ పాగల్ బాబాకి పీహెచ్డీ లేక డీలిట్ తెలుసుంటే మరి నేను ఈ ఊబిలో ఇరుక్కుపోయేవాడినేమో. కానీ భగవంతుడి దయ వలన ఆయనకి ఎంఏ డిగ్రీ ఒకటే తెలుసు. ఆయన అదే చివరి డిగ్రీ అని అనుకున్నాడు. ఆయన కనుక ఇంకా ఉన్నత విద్య చదవమని నన్ను కోరుకునేవాడేమో నాకు తెలియదు. ఒక విషయం మాత్రం నిశ్చితంగా చెప్పగలను, ఒకవేళ ఆయన దాన్ని అడిగితే నేను చదివి ఇంకా చాలా సంవత్సరాలు వ్యర్థం చేసుకునేవాడిని. అది నా సొంత తృప్తి కోసం అయితే కాదు. ఈ ఎంఏ డిగ్రీ కూడా నా ఆత్మ సంతుష్టి కోసం నా ఆత్మ సంతుష్టి కోసం మాత్రం కానే కాదు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ మంచి మాట ఇంతటితో ముగించుకుందాం. రేపటి రోజుని మరొక నూతన అధ్యాయం హిమాలయాలలో స్వయంగా మరి అక్కడ ఉండటం, అక్కడ బోధించటం, ప్రయాణించటం, ఈ విషయాలన్నీ కూడా మరి తెలుసుకుందాం. రేపు కలుసుకుందాం మరి. ఓకే ఓకే ఇట్లు మీ Ramireddy Manasa Sarovaram. Thank you.